బాల వాళ్ళమ్మ పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళ నానమ్మ వచ్చి ఇలా అంటుంది, ఎందుకు యశోద ఇన్ని పనులు నువ్వే చేస్తావు, పని వాళ్ళతో చేయించవచ్చు కదా అంటే, ఈ ఒక్క పనే కదా అత్తయ్య, కొంచెం నేను అప్పుడప్పుడు పని చేయాలని చేస్తున్నానులే, ఎక్కువ పని ఏం చేయట్లేదు కదా అని అంటూ ఉంటే, అలాగే చెప్తూ ఉంటావు, ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు అని అంటూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ బాల వాళ్ళ నానమ్మ వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగానే ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ పిన్ని ఉంటుంది కదా, తను అంటుంది, మరి ఎందుకు పని వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఖర్చు పెట్టడం, పనులు చేయించడానికే కదా, నువ్వెందుకు చేస్తావులే అని అంటూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే బాల అక్కడికి వచ్చేస్తాడు. నానమ్మ అని అంటూ అమ్మ అని చెప్పి దగ్గరికి వస్తాడు. ఇక అప్పుడే మీరు అందరూ ఇక్కడే ఉన్నారా, ఓ పదండి మీకు ఒక సర్ప్రైజ్ అని అంటూ బాల అంటాడు. ఇక అప్పుడే బాల ఏమో వాళ్ళ అమ్మని కళ్ళు గంతలు అదే కళ్ళకి మూసేసి ఇంకా పదని మీకు ఒక సర్ప్రైజ్ అని అంటే ఇంకా వాళ్ళ నానమ్మని అనంతు అలాగే ఫనీ వాళ్ళ అమ్మని ముగ్గురు కలిసి కళ్ళకి గంతలులాగా కట్టేసినట్టుగా కల్ చేతులతో మూసేసి అక్కడికి తీసుకెళ్తారు. ఇక తీసుకెళ్ళి కేక్ దగ్గర నిలబెడతారు. కళ్ళు ఓపెన్ చేసేసి హ్యాపీ మదర్స్ డే అని అంటూ సర్ప్రైజ్ ఇస్తారు. అది చూసి వాళ్ళు ఒక్కసారిగా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏంట్రా నాన్న ఇలా చేసావు అని అంటూ ఉంటే, ఎందుకు చేశానో తెలియదా, ఈరోజు మదర్స్ డే, ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటావు కదమ్మా, జీవితాంతం ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు, అలాంటి మీరు మమ్మల్ని కని పెంచి ఇంత పెద్దవాళ్ళని చేసి మాకోసం ఎన్నో కష్టాలు పడి ఎన్నో శ్రమల నుంచి తప్పించుకొచ్చి మమ్మల్ని చూసుకొని సంతోషపడతారు, అలాంటి మీకు అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తేనే కదమ్మా మంచి అని అంటూ బాలా చెప్తూ ఉంటాడు. ఇక అది చూసి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నువ్వు ఈరోజు ఇలా మా కళ్ళ ముందు ఉన్నందుకే నాన్న ఇంత ఆనందంగా ఉన్నాను, లేకపోతే ఇలా ఉండేదాన్ని కాదు అంటే నిన్ను ఇంకా ఆనందంగా చూసుకుంటానమ్మా, ఇప్పుడే కాదు ఎప్పటికీ నేను ఉన్నంత కాలం నేను సంతోషంగా చూసుకుంటాను అని అంటూ బాలా చెప్తూ ఉంటాడు. అది విని వాళ్ళ అమ్మ ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే సరే కేక్ కట్ చేయండి అని అంటూ క్లాప్స్ కొడుతూ హ్యాపీ మదర్స్ డే అని కేక్ కట్ చేస్తే ఇంకా అదంతా చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే అందరూ కూడా చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు మదర్స్ డే సందర్భంగా మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని అంటూ బాలా అంటాడు. అలా అనేసరికి ఏం సర్ప్రైజ్ నానా అని అంటూ ఇంకా ఆ సర్ప్రైజ్ ఏంటో మీకు చూపిస్తాను. అయితే నాటకాల గురించి తెలుసు కదా, ఆ నాటకం ఈరోజు మంచి ప్రదర్శన ఇక్కడ చేయబోతున్నారు, ఆ ప్రదర్శన గురించి మీకు చూపించబోతున్నాను పదండి అనేసి అందరినీ తీసుకొని బాల మన త్రిపుర వేస్తున్న నాటకం దగ్గరికే బయలుదేరుతారు. ఇక వాళ్ళు అక్కడికి అందరూ వచ్చేస్తారు. ఇక త్రిపుర కోసం గిరి రోడ్ల వెంబటి తిరుగుతూ ఉంటాడు కదా, అప్పుడే త్రిపుర గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ వాళ్ళ రౌడీలని ఇలా అడుగుతూ ఉంటాడు. చెప్పండ్రా ఏంటి తెలిసిందా, అసలు ఏమైందో తెలిసిందారా అని అంటూ అడుగుతూ ఉంటే లేదు తెలియలేదు అంటే అది ఎక్కడుంది, ఏం చేస్తుందో తెలియకుండా ఏం చేస్తున్నారా, మీకోసం ఎన్ని రోజులుగా చూస్తున్నాను, ఎక్కడుంది అది పట్టుకురండ్రా అని అంటే పట్టుకురారేంట్రా మీరు అని కొడుతూ ఉంటాడు వాళ్ళని. అప్పుడే త్రిపుర కారులో ఇంకా ఒక వ్యాన్లో వెళ్తూ ఉంటుంది. యశోదలాగా వేషం వేసుకుని నాటకం దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అంతలో గిరి చూస్తాడు. టిప్పు టిప్పు అని చెప్పి ఆ బండి వెనకాల అలా పరిగెత్తుకొని వెళ్తూ ఉంటాడు. అలా పరిగెత్తుకొని వెళ్తూ టిప్పు టిప్పు అని వెళ్తూ ఉంటే వాళ్ళ వెనకాల ఉన్న రౌడీలు ఏమైందన్నా ఏమైంది అని అంటూ వెంట పడుతూ వస్తూ ఉంటారు. ఏం కాలేదురా, నా టిప్పు అందులో వెళ్ళిందిరా అని అంటూ ఇంకా కారు తీసుకొని వెనకాల ఫాలో అవుతూ వెళ్తారు. ఇంకా త్రిపుర ఎక్కడ అక్కడ నుంచి కన్ఫ్యూజ్ అయ్యి వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళ వెహికల్ వెళ్ళిపోవడంతో ఇంకా వాళ్ళ మీద కోపంతో గిరి వెళ్తూ ఉంటాడు. ఇక త్రిపుర వాళ్ళు నాటకం దగ్గరికి వచ్చేస్తారు. బాల అందరూ అక్కడ కూర్చొని ఉంటారు. ఇక త్రిపుర స్టేజ్ మీదకి వచ్చేస్తుంది. త్రిపురని చూసేసరికి ఒక్కసారిగా బాల చూసి ఓ ఈ అమ్మయ్య చాలా బాగుంటుందిలే అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. అలా చూస్తూ ఉంటాడు. అంతలో ఇక్కడ నుంచి ఆ గిరి వాళ్ళు వచ్చేస్తారు. ఆ నాటకం దగ్గరికి బయట జనాలంతా కనిపించడంతో లోపలికి వచ్చేస్తూ ఉంటాడు. గిరి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక్కడ ఫాని వాళ్ళ అమ్మ నాన్నతో కలిసి ఒక బొమ్మను పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా ఈ బొమ్మ, ఇదెందుకు పట్టుకున్నావు అని అంటూ వాళ్ళ నాన్న అంటే ఇది ఏంటో తెలుసా అని అంటే బొమ్మ అని అంటే కాదు ఇందులో బాంబు ఉంది అని అంటూ చెప్తాడు. ఫణి చెప్పేసరికి అమ్మో బాంబా అని అంటే అవును బాంబు ఉంది అంటే బాంబు ఎందుకు పెట్టావురా అంటే బాలని లేపేయటానికి ప్లాన్ చేశాను ఇక్కడే అని చెప్పాను కదా, దానికోసమే బాంబు పెట్టాను అని చెప్పటంతో అవునా బాంబు పెట్టావా, అయితే ఇక్కడే మనం కూడా ఉన్నాం కదా, మనం కూడా చచ్చిపోతాం కదరా అని అంటూ ఉంటే లేదు మనకేమీ కాకుండా నేను కావాలని ప్లాన్ చేశానులే, ఈ బాంబు ఒక్కడి చేతిలోనే పేలుతుంది అని అంటే మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఏం కాదా అంటే చిన్న చిన్న గాయాలు అవుతాయి అంతేకాని ఏం కాదు, బాంబు ఎవడైతే పట్టుకున్నాడో వాడికే ప్రమాదం జరుగుతుంది అని అంటూ చెప్పటంతో ఒక్కసారిగా చూసి షాక్ అయిపోయి టెన్షన్ పడుతూ ఉంటాడు వాళ్ళ నాన్న వాళ్ళమ్మ. ఇంకా మీరేం కంగారు పడకండి అని పక్కనే రౌడీలను చూసి హాయ్ చెప్తూ ఉంటాడు. వాళ్ళెవర్రా అంటే ఈ బాంబుని ఆపరేట్ చేసేది వాళ్ళే, ఆ ఎదవలే చేస్తారు, వాళ్ళనే కదా పట్టుకుంది వీళ్ళని చంపటానికి అని అంటూ ఫనీ అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అమ్మో పెద్ద ప్లానే వేసావు రోయ్ అని అంటూ ఉంటే మరి ఈ బాలగాడు ఈ బాంబున్నది తీసుకుంటాడంటావా అంటే ఎలాగైనా బాల చేతికి ఇది వెళ్ళాలి, అప్పుడే కదా అంతా ఇలా స్మాష్ అయిపోతాడు అని అంటూ ప్లాన్ చేస్తూ ఉంటారు. అది చూసి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటారు. అంతలో ఒక చిన్న పాప ఈ త్రిపుర దగ్గరికి అక్కడ నుంచి వచ్చేస్తూ ఉంటుంది. త్రిపురకి తెలిసిన పాపే. ఆ పాప వస్తూ ఉండటంతో సడన్గా వీళ్ళ మాటలన్నీ వింటుంది. అలాగే చూస్తూ ఉంటుంది. రే ఆ పాప చూడరా మనల్ని చూస్తుంది అని అంటే ఫాని చూస్తూ ఉంటాడు. ఏంటి అన్నట్టుగా చూసే వినేసిందా అని డౌట్గా చూస్తూ ఉంటారు. అప్పుడే ఏమైంది పాప, చాక్లెట్ కావాలా, ఇరాలా చాక్లెట్ ఇస్తానరా అని అంటూ ఉంటే ఏమీ వద్దు, నాకు ఈ బొమ్మలో బాంబు ఉందని నాకు తెలుసు అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఫాని. ఏంటి ఏం చెప్తున్నావు నువ్వు, బాంబు ఏంటి, బాంబు లేదు అని అంటే నాకు తెలుసు మీరు మాట్లాడుకున్నదంతా నేను విన్నాను, ఇందులో బాంబు ఉంది అని అంటూ చెప్పటంతో ఒక్కసారిగా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ వాళ్ళు భయపడుతూ ఉంటారు. ఇక వెంటనే బాంబుంది బాంబుంది అని చెప్పి ఆ పాప అరుస్తూ ఉండటంతో ఫణి వచ్చేసి పాప నోరు మూసేసి పక్కకి తీసుకెళ్ళిపోయి ఒక డోర్ పెట్టేసి ఆ గదిలో వేసి అందులో బంధించేస్తాడు. నువ్వు అరిచావంటే చంపేస్తా అని చెప్పేసి గదిలో వేసి వచ్చేస్తాడు. ఇంకా ఏమైందిరా ఏం చేసావంటే ఆ గదిలో బంధించానులే రండి అనేసి ఇంకా వాళ్ళని తీసుకొని ఫణి అక్కడికి వెళ్తాడు. ఇంకా అప్పుడే యశోదలాగా త్రిపుర నాటకం వేయటం మొదలు పెడుతుంది. కృష్ణయ్య కన్నయ్య అని చెప్పి అంటూ వెనకాల పరిగెడుతుంది. ఇంకా చాలామంది వచ్చి వే గొల్లబామలు వాళ్ళు వీళ్ళు వచ్చి కంప్లైంట్ చేస్తూ ఉంటారు. మీకు కృష్ణయ్య ఇలా చేశాడు అలా చేశాడు మా వెన్న దొంగలించాడు ఇలా అని అన్ని కంప్లైంట్లు చేస్తూ ఉంటే అప్పుడే యశోద కొడుతూ ఏంటి కన్నయ్య నువ్వెందుకు ఇలా చేశావు అని అంటూ వెంట పడుతూ అలా ఉంటే లేదమ్మా నేనేం చేయలేదు వాళ్ళే అబద్ధాలు చెప్తున్నారు అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే అది కాదు కన్నయ్య అని చెప్పి కృష్ణయ్య ఉండు అని అంటూ వెంటపడి కొట్టబోతుంది. ఇక అప్పుడే నువ్వు మన్ను తిన్నావా అని అంటూ అడిగితే లేదమ్మా నేను తినలేదు అని అంటూ చెప్తూ ఉంటే లేదు నువ్వు మన్ను తిన్నావు నీ నోరుతి నోరు ఓపెన్ చేయి అని అంటూ చెప్తే ఇంకా అప్పుడే ఇలా నోరు ఓపెన్ చేస్తాడు. అందులో మొత్తం కనిపిస్తుంది. ఇంకా భూలోకం మొత్తం మనుషులు ఇంకా మొత్తం కనిపించేసరికి అదంతా చూసి ఒక్కసారిగా తను షాక్ అయిపోతుంది యశోద. ఇంకా ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఎంత గొప్పవాడివి, నువ్వు విష్ణు రూపంలో ఉన్న కృష్ణయ్యవి, ఇలా నువ్వు మళ్ళీ అవతారం ఎత్తిన కృష్ణయ్యవి అయినా సరే నిన్ను ఇలా నేను వెంటపడి నిన్ను వేధించాను, నన్ను క్షమించు కృష్ణయ్య, నా కన్నయ్య, నీలాంటి వాడికి నేను తల్లినైనందుకు నేను చాలా గర్వపడుతున్నాను అని అంటూ చాలా పొగిడేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి గిరి వచ్చేస్తాడు. గిరి లోపలికి వాళ్ళందరినీ తోసుకొని వస్తూ ఉంటే ఎవరితను అసలు ఇతను మన బ్యాచ్లో లేడే, వద్దని చెప్తున్నా అలా వెళ్తున్నాడు అని నాటకాల వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే గిరి అలా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే లోపలికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక త్రిపుర కృష్ణయ్యని పొగిడేస్తూ మాట్లాడుతుంది కదా, ఇక చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది. పదే కృష్ణయ్య అనేసి లేచి వెళ్ళిపోతే ఇంకా అడ్డంగా వచ్చి నిలబడతాడు. త్రిపురకి అర్థం కాక అలాగే చూస్తూ ఉంటే తిప్పు అని అంటాడు. అలా అనేసరికి ఇంకా త్రిపుర భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఏయ్ అడ్డు తప్పుకో అని అంటూ ఇంకా కృష్ణ అంటాడు. అలా అనేసరికి అడ్డు తప్పుకోవటం ఏంట్రా, నువ్వే జరగరా అని అంటూ పక్కకి నెట్టేస్తాడు ఆ బాబుని. అప్పుడే లేచి ఇంకా బాబు నిలబడతాడు. ఇంకా త్రిపుర వెళ్ళి ఇంకా తనని తోసేస్తుంది. గిరిని తోసేసి ఇంకా బాబుని వెళ్ళి కృష్ణని పట్టుకుంటుంది. ఇంకా అప్పుడే గిరి లేస్తూ ఏంటే వాడి కోసం నన్ను తోసేస్తావా, నువ్వు నన్ను కింద పడేస్తావా అని గిరి వచ్చేస్తాడు. వచ్చి త్రిపుర దగ్గరికి వచ్చి ఇలా నిన్ను అని అంటూ చెయ్యి పట్టుకుంటాడు. రే మా అమ్మనొద్దులు, లేదంటే నేను చంపేస్తా, వదలరా మా మా అమ్మని అని అంటూ ఉంటే నువ్వేంట్రా ఏం చేస్తావురా అని కొట్టబోతాడు గిరి. ఇక అప్పుడే ఆ బాబు కింద గట్టిగా కొట్టేస్తాడు. ఇంకా అబ్బా అమ్మ అని చెప్పి కింద గ్లాస్ పట్టుకొని అక్కడే పడిపోతాడు. అలా పడిపోయేసరికి అందరూ అది చూసి నవ్వుతూ ఉంటారు. బాల వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అది కూడా అందులో ఒక భాగం అనుకుంటారు. కానీ తను రౌడీలాగా వచ్చాడని తెలియదు వాళ్ళకి. ఇంకా అప్పుడే కింద పడిపోయి తిప్పు నన్నే కొట్టిస్తావే నిన్ను అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక కింద పడిపోయి కొట్టుకుంటూ ఉంటాడు గిరి. ఇంకా త్రిపుర భయంగా చూస్తూ ఉంటుంది.